నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్తలే చెప్తాం. ఎందుకంటే ఇది కార్ బ్రిజా, విటారా బ్రిజా 2018 diesel version, manual gear transmission ఉంది, గేరు డీజిల్ కార్ అనేది అమ్మబడును ఖమ్మంలో. ఇది ZDI plus, alloy wheels ఉంటాయి, వైట్ కలర్, అక్షరాల 1,13,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇది షోరూమ్ ట్రాక్లో ఉంది, బండి సూపర్ కండిషన్ ఉంది. ఏదైతే మేము స్వచ్ఛతంగా మీకు వీడియోలో రికార్డ్ చేస్తామో, వీడియోలో మాట్లాడతామో, వీడియోలో వెహికల్ చూపిస్తామో, అలాగనే లైవ్లో కూడా చూసినా కూడా మీకు వెహికల్ అంతే ఉంటుంది. ఇది ఎలై వీల్స్ అండి, Vitara Brezza ZDI plus diesel version, top end model. ఇది ఒకటి స్టీల్ నికిలింగ్ ఒకటి మార్చుకోండి, చిన్న చిన్నవి ఉంటాయండి, ఏముండదు దానికి. ఇది డోర్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, సీట్లు, ఏసీ, టైర్లు, ఇన్సూరెన్స్, బండి పర్ఫెక్ట్గా ఉందండి. లోపల భాగం, డోర్లు భాగం, push button start, display, reverse cam, diesel car, Vitara Brezza 2018 model, బండి సూపర్ కండిషన్. అక్షరాల 8,20,000 ఓనర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు ఓనర్ తోటి. బండి నచ్చి ట్రైల్ వేసుకొని ఇంజన్, ఏసీ, బండి, టైర్లు, కారు, బండి, కాగితాలు అన్నీ నచ్చాక ఓనర్తో కూర్చొని ఎదురెదురు కూర్చొని మాట్లాడిస్తాం. సమి కార్ బజార్ ఖమ్మంలో ఈ Brezza diesel car ZDI plus అమ్మబడును. చూడండి, Vitara Brezza diesel car Sami car బజార్లో, వెనక వైఫర్, ఇది top end model ZDI plus. మీకు ఇది గార్డ్ కూడా extraordinary, safety bumper, alloy wheels, టైర్లు కూడా మీకు ఒక 90% టైర్లు ఉన్నాయి, సీల్ టైర్లే ఉన్నాయి. ఇది ఒక డెంటింగ్ ఒకటి ఉంది, చేతితోటి చేసుకునేది. ఇవన్నీ చేపియమండి, యాస్టీస్గా పెడతాం మేము. ఈ వైపు ఈ స్టైల్ కూడా చూడండి, సీట్లు చాలా జెన్యూన్గా ఉంటుంది, కారు కూడా అంతే ఉంటుంది, మాట అంతే ఉంటుంది, అబద్ధాలు చెప్పం, జెన్యూనిటీ ఉంటుంది. ఇది ఒరిజినల్ కార్లు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినవి, ఢిల్లీ కార్స్ కావు, మేము అలాంటివి కావు. డైరెక్ట్ ఓనర్, ఇది ఓనర్ దగ్గర నుంచి కార్ తీసుకొచ్చని వీడియో తీస్తున్నాం.
అంతేగాని కార్ బజార్లలో కాదు. బండి ఇది ఫ్రంట్ పొజిషన్లో కూడా చూసుకోండి. ఇదిగోండి, పుష్ బటన్ స్టార్ట్. ఇది పుష్ బటన్. ఈ రీడింగ్ కూడా ఒకసారి చూసుకోండి మీరు. నేను స్టార్ట్ చేస్తాను ఒకసారి. రీడింగ్, ఒరిజినల్ రీడింగ్ కూడా మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. క్లచ్ దబానా, క్లచ్ దబా స్టార్ట్ అవుతుంది. రీడింగ్ కనబడిందా? ఓకే, ఒరిజినల్ రీడింగ్ ఉందండి. రీడింగ్లో ట్యాంపరింగ్ అనేది ఏం లేదు. దాని గురించి మీరు ఆలోచించే అవసరం లేదు. ఇది ఖమ్మంలో సమి కార్ బజార్ నందు ఇది అమ్మటానికి సేల్స్గా పెట్టారు. అక్షరాల 8,20,000 చెప్తున్నారు ఓనర్. చెప్పగానే భయపడబాకండి, మాట్లాడి బండి నచ్చిన తర్వాత నెగోషియబుల్ రేట్ మాట్లాడవచ్చు. ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బండి నచ్చితే ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, రేట్ మాట్లాడుకోవచ్చు. మా వీడియో నచ్చితే కూడా, మా కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం, జై తెలంగాణ. ఇక భారత్ వరకు ఎందులేంది, మన ఖమ్మం వరకే చాలు. ఖమ్మం, తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, ఖమ్మంలో ఉన్న బిగ్ షాట్స్ అందరికీ శుభవార్త. సమి కార్ బజార్ ఖమ్మం యూట్యూబ్ ఛానల్, ఖమ్మం, తెలంగాణ. నమస్కారం.